అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని స్థానిక 44వ జాతీయ రహదారి పక్కనే ఉన్న అమెరికన్ నర్సింగ్ కళాశాల నందు ఆదివారం సాయంత్రం 5 గంటల 35 నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు అనంతపురం రూరల్ సిఐ శేఖర్ ఆధ్వర్యంలో మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా అమలు చేస్తున్న శక్తి యాప్ గురించి అనంతపురం రూరల్ సిఐ శేఖర్ ఆధ్వర్యంలో నర్సింగ్ కళాశాల నందు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రూరల్ సిఐ శేఖర్ మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మహిళల భద్రత కోసం రూపొందించిన శక్తి యాప్ గురించి స్థానిక అమెరికన్ నర్సింగ్ కళాశాలలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యంగా ప్రతి మహిళ శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని, అది అత్యవసర పరిస్థితుల్లో మహిళల రక్షణ కోసం ఏ విధంగా ఉపయోగపడుతుందో స్థానిక నర్సింగ్ కళాశాలలో విద్యార్థినులకు అవగాహన కల్పించడం జరిగిందని అనంతపురం రూరల్ సిఐ శేఖర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ పోలీస్ సిబ్బంది, అమెరికన్ నర్సింగ్ కళాశాల విద్యార్థినీలు, అధ్యాపకులంతా కూడా పాల్గొన్నారు.